పాత కొత్త తరం మేళవింపుగా కాంగ్రెస్ అధిష్టానం ఐదు పీసీసీ కమిటీలను ప్రకటించింది. సామాజిక సమతుల్యత పాటిస్తూ డెబ్బై మందికి పైగా చోటు కల్పించింది. సమూల మార్పులతో ఇరవై రెండు మందితో రాజకీయ వ్యవహారాల కమిటీని ప్రకటించింది. సీనియర్లకు అవకాశం కల్పిస్తూ ప్రత్యేకంగా ఈసారి సలహా కమిటీని నియమించింది. పీసీసీ నూతన కార్యవర్గ ప్రకటనకు ముందు ఏఐసీసీ ఐదు కమిటీలను ఏర్పాటు చేసింది. రాజకీయ వ్యవహారాలు సలహా కమిటీ, డీలిమిటేషన్, సంవిధాన బచావో కార్యక్రమం, క్రమశిక్షణ కమిటీలను గురువారం రాత్రి ప్రకటించింది. ఇరవై రెండు మంది నేతలతో కూడిన రాజకీయ వ్యవహారాల కమిటీకి తెలంగాణ రాష్ట్ర పీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను చైర్మన్ గా నియమించారు. P C C chief B Mahesh Kumar Goud, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, డి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క, సీనియర్ నేతలు చెల్లా వంశీచంద్ రెడ్డి, రేణుకా చౌదరి, బలరాం నాయక్, షబ్బీర్ అలీ, అజారుద్దీన్, ఆది శ్రీనివాస్, శ్రీహరి ముదిరాజ్, బీర్ల ఐలయ్య, పి సుదర్శన్ రెడ్డి, కె ప్రేమ్సాగర్ రావు, జెట్టి కుసుమ్ కుమార్, ఎర్రవర్తి అనిల్ కుమార్ సభ్యులుగా ఉన్నారు. ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఏఐసీసీ కార్యదర్శులు, పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షులు, ప్రత్యేక ఆహ్వానితులుగా కేబినెట్ మంత్రులు ఉంటారు. పీసీసీ సలహా కమిటీకి కూడా తెలంగాణ రాష్ట్ర పీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చైర్మన్ గా ఉంటారు. C M Revanth Reddy, Mahesh Kumar Goud, Jana Reddy, K Keshavarao, V Hanumantharao, Madhu Yaskhi Goud, G Chinna Reddy, J Geetha Reddy, M Anjan Kumar Yadav, T Jayaprakash Reddy, Jafar Javed, T Jeevan Reddy, Sircilla Rajaiah, Ramulu Naik సభ్యులుగా ఉన్నారు. డీలిమిటేషన్ కమిటీకి సీనియర్ నేత చెల్లా వంశీచంద్ రెడ్డి చైర్మన్ గా ఉంటారు. గద్వాల విజయలక్ష్మి, ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, శ్రవణ్ కుమార్ రెడ్డి, పవన్ మల్లాది, డి వెంకటరమణ సభ్యులుగా నియమితులయ్యారు. సంవిధాన్ బచావో ప్రోగ్రాం కమిటీకి పి వినయ్ కుమార్ చైర్మన్ గా ఉంటారు. Addanki Dayakar, K Shankaraiah, N Balu Naik, A Narsireddy, Atram Suguna, Rachamalla Siddesh, Juluri Dhanalakshmi, Majeed Khan, G Ramulu, Arjun Rao, Shourie, Vallabh Reddy, V Srikanth Reddy సభ్యులుగా నియమితులయ్యారు. టీపీసీసీ క్రమశిక్షణా చర్యల కమిటీకి ఎంపీ మల్లు రవి చైర్మన్ గా నియమితులయ్యారు. ఎం శ్యామ్మోహన్ ఉపాధ్యక్షునిగా, M Niranjan Reddy, B Kamalakar Rao, Jafar Javed, doctor G V Ramakrishna సభ్యులుగా ఉంటారు.